బాపట్ల మండలం ఈతేరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మరాజు, ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్లు పాల్గొన్నారు.
అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించడం సంతోషదాయకమని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అన్నారు. జోరు వర్షంలో కూడా 31వ తేదీన పెన్షన్ ఇచ్చే ఆలోచన ఎంతో గర్వంగా చెప్పుకునే విషయమని నరేంద్ర వర్మ అన్నారు. 31వ తేదీన పెన్షన్ తీసుకుంటున్న అర్హులు హర్షం వ్యక్తం చేశారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఒకటి ఇవ్వలేకపోతే ఆ ముందల రోజు ఇస్తే ఎంత బాగుంటుంది అని ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఇంత వర్షంలో కూడా రాష్ట్రం మొత్తం భారీ వర్షాలు, ఇంత భారీ వర్షాల్లో కూడా ఈ ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎక్కడికక్కడ సిబ్బంది, అలాగే ఎంపీ గారు కూడా ప్రత్యేకంగా ఈ పెన్షన్ కార్యక్రమంలో చేయాలని వచ్చారు. అలాగే చల్లని రాజశేఖర్ బాబు గారు వచ్చారు. అందరం కలిసినట్టుగా ఒక టెంట్ మరి ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఈ పెన్షన్ కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ తీసుకెళ్లే ఏ పథకమైనా చిత్తశుద్ధితో చేయాలి. ఇబ్బందులు ఎదురైనా సరే వాళ్ళకి మంచి కార్యక్రమం, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే పని పూర్తి చేయాలని ఒక మంచి ఉద్దేశం ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అయితే మార్నింగ్ పొద్దున 6ంటికే పెన్షన్ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు మన సీఎం గారు. అలాగే మన కలెక్టర్ గారు 6ంటికే పాల్పంచుకున్నారు. ఈ వర్షం కారణంగా మేము 9 అనుకుని 10ంటికి మేము రాగలిగాం. ఇంకా అనేక చోట్ల పెన్షన్ కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరికైతే పెన్షన్ ఇవ్వాలో అందరికీ ఆ కార్యక్రమం పూర్తి చేసి మరలా మేము వెళ్తాం. ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఎంపీ గారు కానివ్వండి, రాజశేఖర బాబు గారు కానివ్వండి, గోవర్ధన్ రెడ్డి గారు కానివ్వండి, అందరికీ బాపట్ల తెలుగుదేశం పార్టీ తరఫున, జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున, ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరఫున మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే bjp శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఇలా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న bjp, janasena, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలతో పాటు ఈ పండగ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు శుభాకాంక్షలు, లబ్ధిదారులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Party కూటమి ఎన్నికలు గెలిచిన తర్వాత పెన్షన్ ఇస్తామని అప్పుడే మన ప్రియతమ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడే మనకి వాగ్దానం ఇచ్చారు. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పాటు అవగానే వెంటనే ఒక్క రోజు కాదు కదా, ఒక గంట కూడా ఆలస్యం కాకుండా ప్రభుత్వ ఆఫీసెస్ ఇంకా తెరవలేదు, దానికంటే ముందే మనం పెన్షన్ ఇస్తున్నాం. అటువంటి మహత్తరమైన కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ చేయమని చెప్పారు. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. రెండవ వార్డులో బాపట్ల రెండవ వార్డులో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు, తర్వాత మన చీరాల గోవర్ధన్ రెడ్డి గారు, సర్వేల రాజశేఖర్ బాబు గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ, మళ్ళీ గొల్లపల్లి శ్రీనివాస్ గారు, చాలా మంది వచ్చారు. మీ మధ్యలో ఉండి, మీతో ఉండి మీకు పెన్షన్ అందజేయాలని చాలా సంతోషకరమైన ఈ అవకాశము. ఎంత పెద్ద వర్షం పడుతున్నా అందరూ వచ్చారు. వచ్చి మీతో పాలు పంచుకోవడానికి మేమందరం వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఇదే మళ్ళీ 2వ తారీఖు కాదు, 1వ తారీఖు కాదు, వర్షం వచ్చినా ఎండొచ్చినా ఏమొచ్చినా మొత్తానికి పెన్షన్ మటుకు అందజేయాలని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఆ ఆదేశాల మేరకే మొత్తం రాష్ట్రం అంతటా జరుగుతూ ఉంది. మన దగ్గరే కాదు, మొత్తం రాష్ట్రం అంతటా జరుగుతూ ఉంది. మరి అందరికీ పెన్షన్స్ ఇప్పుడు అందజేస్తాము.